ఇరవై ఎనిమిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. సహోదరి సహోదరులారా, ప్రభు నిర్ణయించిన సమయము ఎంతో గొప్పది, శ్రేష్టమైనది. మనుషులముగా ఈ సమయానికి ఇది జరిగిపోవాలి అని ఎన్నో ప్రణాళికలను మనం వేస్తూ ఉంటాము. కొన్ని అనుకున్నవి అనుకున్న సమయంలో జరుగుతాయి, మరికొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. అనుకున్నవి అనుకున్న సమయంలో జరిగినప్పుడు మనం సంతోషంగా ఉంటాము, ప్రభువుని స్తుతిస్తాము, ప్రభు నా మొర ఆలకించాడు అని ఎంతో ఆనందంగా ఉంటాము. కానీ అనుకున్నవి అనుకున్న సమయంలో జరగకుండా ఆలస్యం అవుతూ ఉంటే మనం ఎటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నాము అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. కొంతమంది విశ్వాసంలో బలహీనపడి ప్రార్థన చేయడమే మానేస్తూ ఉంటారు, ప్రభువునకు దూరం అవుతూ ఉంటారు. ఆత్మీయ జీవితం ఎంతో బలహీనంగా అయిపోతూ ఉంటుంది. కానీ మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, మనం అనుకున్న సమయం కన్నా ప్రభువు నిర్ణయించిన సమయము ఎంతో గొప్పది. ఏ సమయానికి మనకు ఏది అవసరమో, మన జీవితంలో ఏ సమయానికి ఏ కార్యాన్ని జరిగించాలో ప్రభువునకు తెలుసు. అటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. మీరు ఎప్పటి నుండో ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ కార్యాలు ఆలస్యం అవుతూ ఉన్నాయేమో. ప్రభు అంటూ ఉన్నాడు, యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును అని. దేవుని చిత్తం లేకపోతే మనం ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ కార్యం జరగదు. కానీ ప్రభు చేయాలి అని అనుకుంటే ఆ కార్యం జరగకుండా ఉండాలి అని ఎవరు ఎంత ప్రయత్నించినప్పటికీ అది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ప్రభు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో విశ్వాసంతో ఎదురు చూడాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అనుకున్నవి అనుకున్న సమయంలో జరగనప్పుడు విశ్వాసంలో బలహీన పడేవారముగా మేము ఉండకూడదు తండ్రి. మేము అనుకున్న సమయం కన్నా మీరు నిర్ణయించిన సమయము ఎంతో గొప్పది అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభువా. ప్రతిదినము మీ చిత్తం కోసము మేము ప్రార్థిస్తూ మీరు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో విశ్వాసంతో ఎదురు చూసేవారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.